ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే నిన్న ప్రశాంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలకు కవితకారు మా మాట్లాడినటువంటి మాటలు వాస్తవంగా నేను అడుగుతా ఉన్నాను. కాళేశ్వరం ద్వారా మరి ఏ రోజు కూడా నిజామాబాద్ జిల్లా కానివ్వండి, కామారెడ్డి జిల్లా కానివ్వండి, ఒక్క ఎకరం నీళ్లకు ఎకరానికి నీళ్ళు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. రెండు జిల్లాలకు నీళ్ళు ఇచ్చినామని భుజాలు ఎగిరేస్తూ చెప్తున్న ప్రశాంత్ రెడ్డికి నేను సవాల్ చేస్తూ ఉన్నాను. నీ స్థాయి ఏందో ఒకసారి ఆలోచించుకో బిడ్డ. కవితక్క పెట్టిన భిక్షతోని రెండు రెండు సార్లు గెలిచినావు, మూడోసారి కూడా డబ్బులు గుమ్మరించి గెలిచినావు. కానీ నీ మీద ప్రేమతో ఎవరు అక్కడ బాల్కొండ సభ్యులు గెలిపేయాలని నేను చెప్తా ఉన్నాను. రెండు సార్ల జ్వరం వచ్చి చికెన్ గిన్నెతో బాధపడుతూ వెహికల్ ఎక్కి దిగని నడవలేని పరిస్థితిలో కూడా మరి మీ గెలుపు కోసము అహర్నిశలు కృషి చేసినటువంటి కవితకారు మీద మాట్లాడడం కరెక్ట్ కాదు బిడ్డ, జాగ్రత్త అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కొండపోచమ్మ పల్లి సాగర్ నుంచి హల్దీ వాగు ద్వారా ఒక ఏస ఏసంగి పంటకు మాత్రమే కాళేశ్వరం నుంచి నిజాం సాగర్కు నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎప్పుడు కూడా మీరు ఒక చుక్క నీళ్లు నిజాం సార్కు ఇవ్వలేదు. ఎందుకంటే నేను ఈరోజు చెప్తున్నా, నిజాం సాగర్ నీళ్లు నా ఊరి వరకు వస్తాయి. అట్లాంటిది ఒక ఏషంగి పంటకే వచ్చింది. కానీ నేను కూడా ఆ నిజాం సాగర్ కింద పొలం ఉన్నటువంటి వ్యక్తినే కాబట్టి నేను చెప్తా ఉన్నాను ప్రశాంత్ రెడ్డి, ఈరోజు నువ్వు చేసినటువంటి అవినీతి కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు. మిషన్ భగీరథ వైస్ చైర్మన్ చేసినావు, ఏం చేసినావు? వైస్ చైర్మన్ చేసి సొంత ఫ్యాక్టరీలు పెట్టుకున్నావు, పై ఫ్యాక్టరీలు పెట్టుకున్నావు, ఆ ఫ్యాక్టరీల నుంచే పైపులు సప్లై చేసినావు. ఎంత అవినీతితో ప్రజలకు తెలియదా అనేది? ఇలా మాట్లాడుతున్నావు పెద్ద పెద్దగా. ఏం చేసినావు? పది సంవత్సరాలు మంత్రిగా ఉండి ఓన్లీ నీ బాల్కొండ కాన్స్టిట్యున్సీకి తప్ప వేరే దగ్గర ఒక పని చేసినా నేనని చెప్పి చూపించు. ఏ కాన్స్టిట్యున్సీలో పని చేసినావా నువ్వు? రాష్ట్ర మంత్రిగా ఉండి నీ కాన్స్టిట్యున్సీ తప్ప ఎక్కడికి పోయినావు నువ్వు? ఏ కాన్స్టిట్యున్సీ తిరిగినావు? ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు జీవన్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి అంతా ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు? అందరూ దొంగలు, సంపాదించారు. ఇవి కాన్స్టిట్యున్సీలకు రానివ్వకపోవడం, పబ్లిక్ దగ్గర మేడంని బదనాం చేయడం, ప్రోగ్రాం పెట్టాలా, ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది గంట ముందనంగా మేడం మేము వస్తలేం మీరు రావద్దని చెప్పాలా.
మేడం మనం ఫ్లెక్సీలు పెట్టాలా, మేడం వస్తుందని జమ కావాలా, మీకోసమే ఎవరు జమ అయ్యిండు ప్రజలు, మేడం కోసం. అప్పటికప్పుడు ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేయాలా, జనాలు ఎక్కువ వస్తుర్రు, ఆమె క్రెడిట్ వస్తుంది అని చెప్పేసి. ఇవన్నీ చూడలేరా జిల్లా ప్రజలు? ముందు ముందు ఉంది బిడ్డ మీ అంతా, మీ మీ భాగవతము, మీ నాటకం అంతా. రెండు వేల పంతొమ్మిదిలో మీకు అదే అధిష్టానం చెప్పి చెప్తే మీరు కవితకు నోడగొట్టలేదా? ఎట్లా గెలిచినావు మొన్న ఇరవై మూడులో ఎట్లా గెలిచినావు? ఒక జాగృతి కార్యకర్త ఉన్న డివిజన్లో నీకు లీడ్ వచ్చి బయటపడ్డావు. నీకు రాబోయే ఎలక్షన్లో జాగృతి కుటుంబ సభ్యులు ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారు. ఎస్ఆర్ఎస్పి పునర్జీవనం దాంట్లో ఇరిగేషన్ చరిత్రలోనే అత్యంత అవినీతి చేసింది ప్రశాంత్ రెడ్డి. ఇది నిజం కాదా? మీరు చేసిన అవినీతి ఇప్పటి నుంచి ఖచ్చితంగా ప్రజల్లో ఎండగడతాం, ప్రజల్లోకి తీసుకెళ్తాం, మిమ్మల్ని అడుగు అడుగున మిమ్మల్ని ఎదిరించే స్థాయికి తీసుకొస్తామని చెప్పేసి ఈ సభ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇంకా మా మిత్రులు ఉన్నారు, జాగృతి మిత్రులు, వాళ్ళు కూడా మాట్లాడతారు. ఇప్పుడు సుధం రవిచంద్ర అన్న గారిని మాట్లాడుతున్నారు కోరుతున్నాను. మాకు అరెస్టులు అనేటి రెండు వేల ఒకటి నుంచే, మా ఉద్యమం నుంచే మేము అరెస్టులకు భయపడిన వాళ్ళం కాదు. ఖచ్చితంగా బీసీ ఫార్టీ టూ పర్సెంట్ మీద కవితక్క గారు పోరాడతారు. అది సాధించే వరకు కూడా బీసీలతో బీసీలకు అండగా ఉంటారు. అది ఎక్కడ ఇక్కడ కాదు, అవసరమైతే అక్కగారు ఇదివరకే చెప్పారు, ఐరా ఢిల్లీలో కూడా మేము రైలు రోకా చేస్తాం, అవసరమైతే ఢిల్లీలో ధర్నాలు చేస్తాం, అన్నీ చెప్పారు. ఖచ్చితంగా బీసీల పక్షాన్ని నిలబడతాం. ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించే వరకు కవితక్క గారు పోరాడుతూనే ఉంటారు.
కవితమ్మ గారు నిన్న మా మాట్లాడిన దాన్నే మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినరు. ఏం అబద్ధాలు మాట్లాడిందని అన్ని నిజాలే మాట్లాడినరు. నిజాలు మాట్లాడితే మీకు ఇంత ఎందుకు అకాసు? మీరు చేసిన పనులనే చెప్తున్నారు. ఒక ఒక్క ఎకరానికి కూడా కాళేశ్వరం ద్వారా నీళ్ళు ఇవ్వలేదని చెప్పేసి మాట్లాడినారు. అది నిజమే. ఎక్కడైనా కానీ నిజామాబాద్ జిల్లా కానీ కామారెడ్డి జిల్లా కానీ మీరు పోయి చూడండి, అంతకుముందు ఏముండే ఇప్పుడేముండే. కాళేశ్వరం ద్వారా కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా నిజామాబాద్ నిజామాబాద్ కామారెడ్డి జిల్లాలో ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదు. కల్వకుంట్ల కవితక్క గారు చెప్పినటువంటి మా ముమ్మాటికి నిజం, అది అందరికీ తెలుసు. అది మీరు దాన్ని ఒప్పుకోవాల్సిందే. ఒప్పుకోకపోతే ప్రజలు కూడా మీకు దాని విషయం మొత్తం చెప్తారు. రెండవది, రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఇరవై రెండున కొండపోచ కొండపోచమ్మ సాగర్ హల్దీ వాగు ద్వారా నిజాం సాగర్కు గోదావరి నీళ్లు చేరాయి. కేవలం ఆ సంవత్సరం యాసంగి యాసంగి సీజన్ పంటలకు కాపాడేందుకు మాత్రమే ఆ నీటిని ఉపయోగించారు. అంతకుమించి వేరే ఉపయోగానికి రాలేదు. తర్వాత ఎప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నిజాం సాగర్కు నీటిని తరలించాల్సిన అవసరం రాలేదు. అంటే ఆ తర్వాత నీటి అవసరం రాలేదు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు జూలైలో ఎస్ఆర్ఎస్పి పునర్జీవనం ప్రాజెక్టు ద్వారా రెండున్నర టీఎంసీలు టీఎంసీల నీటిని ఎస్ఆర్ఎస్పిలోకి ఎత్తిపోశారు ఎత్తిపోసిండ్రు. ఆ తర్వాత ఎగువ నుంచి వరద రావడంతో ఎత్తిపోసిన నీళ్లను వరద నీళ్లను సెల్ఫీ గేట్ల ద్వారా మాత్రమే ఇది చేసిండ్రు, ఎల్లంపల్లి, సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ బ్యారేజ్ దాటుకొని దాటుకొని బంగాళాఖాతంలోకి వాస్తవం కాదా? ఆ నీరుని నీటిని అక్కడికి పోయి వాస్తవం కాదా? ఉపయోగపడ్డాయా? ఉపయోగపడలేదు. శ్రీ మరి శ్రీరామ్ సాగర్ శ్రీరామ్ సాగర్ నుంచి కాళేశ్వరం నీళ్లు నింపమన్న ప్రశాంత్ రెడ్డిని మాటలు ఎలా నమ్ముతా నమ్ముతారు? కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద నిజామాబాద్ జిల్లాలో ఒక లక్ష ఎనభై ఒక వెయ్యి మూడు వందల నలభై తొమ్మిది ఎకరాలు, కామారెడ్డి జిల్లాలో ఒక లక్ష ఎనభై ఆరు వేల రెండు వందల అరవై రెండు ఎకరాలు ప్రతిపా ప్రతిపాదించారు. ప్రాజెక్ట్ నుంచి ఇరవై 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 ఒకటి ఇరవై రెండు ఇరవై ఇరవై ఒకటి ప్యాకేజీ ద్వారా కింద వీటిలో ఏ ఒక్క ఎకరం కూడా నీళ్ళు రాలేదు. ఇరవై ఒక ఇరవై ప్యాకేజీ, ఇరవై ఒకటి, ఇరవై రెండు దీని ద్వారా నీళ్ళు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇప్పటికి కూడా అదే పరిస్థితి ఉంది. ఎస్ఆర్ఎస్ పునర్జీవనం ప్రాజెక్టుకు ఇరిగేషన్ చరిత్రలోని అత్యంత అవినీతి ప్రాజెక్ట్ అది. అది ఇంతవరకు కూడా దానికి స్థితిగతి లేదు. దాంతోపాటు ఓ మీరు ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు, మీరు ఫండ్ తీసుకొచ్చారు, మీరు మినిస్టర్గా ఉండి మీ యొక్క కాన్స్టిట్యున్సీ మాత్రమే అభివృద్ధి చేసుకుంటే మిగతా కాన్స్టిట్యున్సీలకు మీరు మినిస్టర్ అన్నప్పుడు జిల్లా వ్యాప్తంగా అన్ని అన్నింటినీ చూసుకోవాల్సిన బాధ్యత మీ మీ మీదే ఉంటుంది. అలాంటప్పుడు మిగతా కాన్స్టిట్యున్సీలు మీ కాన్స్టిట్యున్సీకి ఎందుకు వ్యత్యాసం ఉండాలా? అన్ని మిగతా కాన్స్టిట్యున్సీలకు కూడా సమాన పౌర సమాన భాగాలుగా, అంటే మీరు మీరు వంద రూపాయలు తీసుకుంటే ఇంకో వాళ్ళకి ఎనభై రూపాయలు అన్న ఫండ్ రావాలా? ఆ విధంగా రాలేదు. ఎందుకు రాలేదు? మీరు మీ పబ్బం గడుపుకున్నారు తప్ప ఇంకోళ్ళ ఇంకోళ్ళ గురించి ఆలోచించలేదు. ఆ రకంగా మీరు చేసి ఉంటే ఈరోజు మీకు బాగుండేది. మీరు నిజాలు చెప్తే ఈ రకంగా మాట్లాడడం సరికాదు.
అధ్యక్షులు నవీన్ రెడ్డి గారు మాట్లాడతారు.
మాట్లాడు.
మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఏదైతే జనం బాట కార్యక్రమంలో భాగంగా శ్రీయుత ఏదైతే కవిత గారు, జాగృతి అధ్యక్షురాలు కవితమ్మ గారు నిజాం సాగర్ ప్రాజెక్టు అలాగే కామారెడ్డి జిల్లాలో పర్యటించిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి దుర్భర పరిస్థితులు, ఎందుకంటే అక్కడనే నిజాం సాగర్ ప్రాజెక్టు ఉన్నా కానీ కామారెడ్డి జిల్లాలో ఒక ఎకరానికి కూడా నీళ్ళు అందలేని పరిస్థితి ఉన్నదని అక్కడ ఉన్న రైతుల పరిస్థితిని చూసి చలించి అక్కడ మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ ఏదైతే package number twenty one twenty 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 one twenty టూలో భాగంగా మరి కామారెడ్డి జిల్లాలో ఒక్క ఎకరానికి కూడా నీళ్లు రాలేదు, గత ప్రభుత్వం కూడా చేయలేదు, మరి అక్కడ పనులు చాలు చేసి నిర్లక్ష్యంగా వదిలేసిర్రు, ఈ ప్రభుత్వం కొనసాగిస్తలేదని అక్కడి రైతుల బాధలు చూసి వారు అక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. దానికి బదులుగా మరి ప్రశాంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ మరి మాజీ మంత్రివర్యులు వాళ్ళు ఏమంటారు అంటే, మేము కాళేశ్వరం నీళ్ళన్నీ కూడా నిజామాబాద్ కామారెడ్డి జిల్లాకి ఇచ్చినామంటున్నారు. మేము ప్రశాంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీడియా సాక్షిగా నిజామాబాద్ జాగృతి టీం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు బహిరంగ చర్చకు సిద్ధమా? మీరు వేదిక ఎక్కడ అయిపోయినా సరే మేము చెప్తామంటే మేము చెప్తాం వేదిక. మరి నిజామాబాద్ ఎక్కడైతే అంబేద్కర్ పార్క్ దగ్గరైనా సరే ఎక్కడైనా సరే మీరు చెప్పిన తోటికి మేము వస్తాం, మీరు చూపెట్టండి, ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇచ్చిర్రా?
వేల కోట్ల రూపాయలు మరి Kaleshwaram twenty twenty one twenty two కింద ఖర్చు చేసి దాని అంచనాలు పెంచి మీరు కమిషన్లు దండుకొని మరి ఈరోజు రైతులకు నిజామాబాద్ జిల్లాలో ఒక లక్ష ఎనభై వేల ఎకరాలు, కామారెడ్డి జిల్లాలో ఒక లక్ష ఎనభై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వాల్సిన మీరు ఐదు సంవత్సరాలు మరి కాలయాపన చేస్తూ మీ కమిషన్ల కోసం నకిలీ పైపులు వాడుతూ ఎక్కడైతే కాంట్రాక్టర్ దగ్గర లంచాలు తీసుకుంటూ పనులకు నిర్లక్ష్యం చేసిన మీరు ఈరోజు కవితక్క గారి గురించి ఏ విధంగా మాట్లాడుతున్నారు? అక్కడ ఉన్న రైతుల పరిస్థితిని, వాస్తవ పరిస్థితిని చూసి ఆమె గుండె తరుక్కపోయి మాట్లాడింది. గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వంలో అన్యాయం జరిగిందని చెప్పింది. మీరు ఆ మాట్లాడేది కవితమ్మ గురించి మేము ప్రశాంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే ఎస్ఆర్ఎస్పి పునర్జీవ పథకం అని చెప్పి వేల కోట్ల రూపాయలు మరి వెయ్యి కోట్లతోటి కావాల్సిన ప్రాజెక్టుని నాలుగేళ్లలో రెండు వేల కోట్లకు అంచనాలు పెంచి మరి ఆ ప్రాజెక్టు ద్వారా నీళ్లు తీసుకొస్తాం, ఎస్ఆర్ఎస్పిని నింపుతామని మీరు చెప్పి అక్కడ అందులో ఎన్ని కమిషన్లు తీసుకున్నారు? అక్కడ నుంచి నీళ్లు తేవడం అనేది ప్రజలకు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి నెలకొన్నది. రాబోయే రోజుల్లో కరెంటు బిల్లులకు, మోటార్ల రిపేర్లకు కూడా మరి వందల కోట్ల రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి ఉన్నది. మీరు బాల్కొండ నియోజకవర్గంలో ఉంటూ మరి ఎస్ఆర్ఎస్పిలో పూడిక దాదాపు ఇరవై టీఎంసీల మేర పూడిక పేరుకుపోయిందని చెప్పేసి అందరూ నీ నీటిపారుదల అధికారులు, శాస్త్రవేత్తలు అందరూ చెప్తా ఉంటే మీరు దాని మీద ఒక్కరోజు కూడా సమీక్ష జరపకుండా అక్కడ నుంచి పూడిక తీయకుండా, అక్కడ పూడిక తీస్తే కొన్ని పది లక్షల ఎకరాలు సారవంతమైన నేలలుగా మారుతూ ఉండే, కేవలం ఒక రెండు వందల కోట్ల రూపాయలు పెడితే దాదాపు ఇరవై టీఎంసీ టీఎంసీల మేర సామర్థ్యం పెరుగుతూ ఉండే. దాన్ని మీరు కమిషన్ల కోసం మోటార్లు పెట్టి పంపులు బిగించి కాంట్రాక్టర్ల రూపంలో డబ్బులు దండుకోవడం కోసం పునరుజ్జీవమని పెట్టి వెయ్యి కోట్ల ఉన్న ప్రాజెక్టును రెండు వేల కోట్లకు తీసుకొచ్చింది నిజం కాదా? ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. అలాగే మేము ప్రశాంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాం, మీరు కవితమ్మ గారికి మాట్లాడే ముందు మీ బాల్కొండ నియోజకవర్గంలో మీరు ఏదైతే నేను ఖద్దరు ఇంజనీర్ అని చెప్పుకోవడానికి ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ముతో ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేస్తూ నేను ఒక ఖద్దరు ఇంజనీర్ అని చెప్పి దాదాపు పద్నాలుగు చెక్ డ్యాముల్ని నీటిపారుదల శాఖ అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు దుర్వినియోగమయ్యే విధంగా ప్రజల సొమ్ము దుర్వినియోగం అవుతూ ఎటువంటి దానికి ఫ్లో ఎంత వస్తుంది, రాబోయే రోజుల్లో క్లౌడ్ బర్స్ట్ జరిగితే జరిగే పరిస్థితులు ఏంటి, అటువంటి ఎటువంటి అనుభవం లేకుండా మీరు నీటిపారుదల శాఖ అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి కట్టిన చెక్ డ్యాంల వల్ల రైతులు వేల ఎకరాల భూముల్ని కోల్పోతూ, పంటల్ని కోల్పోతూ వాళ్ళు దినదినంగా గండంగా గడుపుతూ ఉంటే మీరు తమాషా చూసింది నిజం కాదా? మేము అడుగుతా ఉన్నాం, పద్నాలుగు చెక్ డ్యాంల దగ్గరికి మీరు వస్తారా? మేము వస్తాం, జాగృతి టీం అందరం కూడా వస్తాం. మీరు ఎక్కడ నిరూపిస్తారు చెక్ డ్యాంలు సక్సెస్ అయినాయి, రైతులకు భూగర్భ జలాలు పెరిగినాయి అని మీరు చెప్పగలుగుతారా? గుండె మీద చేతేసుకుని మేము ప్రశాంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. మీరు రాబోయే రోజుల్లో బాల్కొండ నియోజకవర్గంలో జరిగే విపత్తులకు పూర్తి బాధ్యత మీరే. ఎందుకంటే మేము చెప్తా ఉన్నాం, మహారా మహారాష్ట్ర లాంటి వెనుకబడిన రాష్ట్రాల్లో అక్కడ చెక్ డ్యాంలు కడితే ఇంతకంటే తక్కువ వరద ఉన్న వాగుల మీద కూడా అక్కడి ప్రభుత్వాలు చెక్ డ్యాంలకు గేట్లు పెట్టినాయి. గేట్లు పెట్టి వరద ఎక్కువ వచ్చినప్పుడు గేట్లు తెరిచి అక్కడ ఇసుక మీట కొట్టుకపోయి ప్రాజెక్ట్ నీటి సామర్థ్యము, ప్రాజెక్టు భద్రంగా ఉండే అవకాశం ఉంటుంది. మరి ఇంత అభివృద్ధి చెందిన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మీరు మంత్రిగా ఉండి మీరు అక్కడ ఏమా ఏం తొందర వచ్చిందని చెక్ డ్యాంలు గేట్లు లేకుండా నిర్మించారు. మేము ఇక్కడ తెలంగాణ జాగృతి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రశాంత్ రెడ్డి గారు, మీరు బాల్కొండ నియోజకవర్గంలో మేమేమంటున్నామంటే రాబోయే రోజుల్లో మీరు చేసిన తప్పిదం వల్ల ఏదైతే ఆ పెద్ద వాగులు ఉన్నాయో ఆ రెండు వాగులు కూడా దిశ మార్చుకున్న రోజున అక్కడ వేలాదిగా వేలాదిగా ప్రాణాలు పోయే పరిస్థితి ఉన్నది. మేము ప్రశాంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాం, మీరు బాధ్యత వహించాల్సి ఉంటుంది. గేట్లు లేకుండా కట్టిన చెక్ డ్యాంలు ఆ వాగులు దిశ మార్చుకున్న రోజు గ్రామాల గ్రామాలే తుదముడతాయి, వేల మంది ప్రాణ నష్టం జరుగుతాయి. దానికి ప్రశాంత్ రెడ్డి గారి బాధ్యత వహించాలా అని మేము డిమాండ్ చేస్తాం. మేము మరొకసారి కాళేశ్వరం మీద కానీ కవితక్క గారి గురించి మాట్లాడేటప్పుడు మీ నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ప్రశాంత్ రెడ్డి గారు కానీ జీవన్ రెడ్డి గారు కానీ మీరు గెలిచింది కేవలం కేసీఆర్ గారి ఫోటో పెట్టుకుని అని చెప్తా ఉన్నాం. మీరు గెలుస్తున్నప్పుడు మీరు ఇంత అభివృద్ధి చెందిన ఈ ఆర్మూర్ ప్రాంతంలో, ఈ బాల్కొండ ప్రాంతంలో, మరి ఆదర్శ గ్రామం ఉంటే అంకాపూర్ ఉన్న ఈ గ్రామంలో ఎంతో చైతన్యమైన ఈ ప్రాంతాన్ని మరి వేలాది మంది ఎన్ఆర్ఐలుగా వేరే దేశాలలో సెటిల్ అయిన ఈ ప్రాంతాన్ని మీరు రాయలసీమ లెక్క బందీలుగా చేసే ప్రయత్నం చేసిర్రు. అనవసరమైన వ్యక్తుల మీద మీ రాజకీయ కక్షలతో గంజాయి కేసులు పెట్టినవి ఉన్నాయి. మేము వస్తాం, మీరు మేము నిరూపిస్తాం, మీరు వస్తారా? మీరు ప్రజల్ని అనగదొక్కుతూ ఒక ఫ్యాక్షనిజంగా ఈ ఆర్మూర్ బాల్కొండ ప్రాంతాలు వేయడం వల్లనే ఈరోజు మీకు ఓటములు చావు దప్పి కన్నులొట్టమైన పరిస్థితిలో మీరు డబ్బులు ఖర్చు పెడితేనే గెలిచారు తప్ప ప్రజలు మిమ్మల్ని ప్రేమతో గెలిపించిన పరిస్థితి లేదు. మీరు కవితమ్మ గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై జాగృతి.